ప్రతిష్టాత్మకమైన నోబెల్ శాంతి బహుమతి తనకే ఇవ్వాలంటూ, అందుకు తానే అర్హుడంటూ మొన్నటిదాకా చెప్పుకొచ్చాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. కానీ తను చేసిన పనులు తన నెత్తి మీదకే ఒక చెప్పాలి అంటే ఒక శాపంగా మారిపోయాయని చెప్పొచ్చు. తాను యుద్ధాలను ఆపేశానని, ప్రపంచవ్యాప్తంగా శాంతిని నెలకొల్పాలని చెప్పుకుంటూ తిరిగాడు. అక్టోబర్ 10 శుక్రవారం రోజున నోబెల్ శాంతి బహుమతి విజేతను ప్రకటించనున్నారు. అంటే ఇక అది చాలా దగ్గరగా వచ్చేసింది. నోబెల్ శాంతి బహుమతి కోసం ఏటా పోటీ అధికంగా ఉంటుంది. మరి ఈ ఏడాది ఈ అవార్డు ఎవరిని వరిస్తుంది అనేది చూడాల్సిందే. అయితే ఈ అవార్డు తనకే దక్కాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశాడు. ప్రపంచవ్యాప్తంగా 7 యుద్ధాలను ఆపేశానని ప్రకటించుకు తిరుగుతున్నాడు. ఇటీవల UNGA 80వ వార్షికోత్సవ సమావేశంలో కూడా ట్రంప్ మళ్లీ ప్రసంగిస్తూ భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం తానే ఆపానంటూ, తనకే నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి అంటూ కోరుకోవడం జరిగింది. ఇదే విషయంపై నోబెల్ కమిటీని ట్రంప్ ప్రశ్నించారు. నోబెల్ శాంతి బహుమతిని ఒబామాకి ఇచ్చారని, అతనికి ఎందుకు ఇచ్చారో ఆయనకే తెలియదని ఎద్దేవా చేశారు. అతను నోబెల్ ప్రైజ్ గురించి 15 సెకండ్లు మాత్రమే ఆలోచించాడని, కానీ తాను ఏళ్లుగా నోబెల్ కోసం వేచి చూస్తున్నాడని చెప్పాడు. 2020లో ఇథియోపియా ప్రధాని అబీ అహ్మద్ అలీ స్థానంలో తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాల్సి ఉందని గుర్తు చేశారు. ఇప్పటికే జపాన్, పాకిస్తాన్, ఇజ్రాయెల్ దేశాలు ట్రంప్ను నామినేట్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి రాకపోవడానికి కారణాలున్నాయి. Peace Research Institute of Oslo head Nina Greer ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. గాజా సంక్షోభం విషయంలో ట్రంప్ శాంతిని నెలకొల్పినా ట్రంప్ తీసుకున్న అనేక పాలసీలు పూర్తిగా తారుమారైపోయాయి. అయితే ఆల్ఫ్రెడ్ నోబెల్ సిద్ధాంతాలకు విరుద్ధంగా నోబెల్ పీస్ ప్రైజ్ అవార్డుని గెలిచే విషయంలో చాలా వ్యతిరేకంగా ట్రంప్ కదలికలు ఉన్నాయని, సరిహద్దు దేశాలతో సత్సంబంధాలు, సోదరభావం కలిగి ఉండాలని, అంతర్జాతీయ సంస్థలు అంతర్జాతీయ ఒప్పందాల నుంచి అమెరికాను దూరం చేసేస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. అనేక దేశాలపై టారిఫ్లు విధించడం, అమెరికాలోని అనేక రాష్ట్రాల్లో నేషనల్ గార్డ్స్ను మోహరించడం, అలాగే షట్ డౌన్ అయిపోవడం, ఇజ్రాయెల్కు ఆయుధాలు, ఇరాన్పై ట్రంప్ దాడి, ఇలాగా రకరకాల ఘటనలు ట్రంప్కు నోబెల్ పీస్ ప్రైజ్ రాకపోవడానికి ఎక్కువగా కారణాలని అభిప్రాయపడుతున్నారు. ఫ్రెండ్స్, జియో పాలిటిక్స్లో ఏ నిమిషంలో ఏం జరుగుతుందో మనం చెప్పలేం. మనం గమనించినట్టయితే మొన్నటి వరకు చైనా అలాగే పాకిస్తాన్ మంచి స్నేహమిత్రులు. ముఖ్యంగా చెప్పాలి అంటే సిపెక్ ప్రాజెక్ట్ విషయంలో కానీ, అలాగే గ్వాదర్ పోర్ట్, ఇలాగా ఒకటి కాదు 100 రకాలుగా పాకిస్తాన్ను చైనా ఆక్రమించేసింది.
ఏదైతే దేశం లోబడి ఉంటుందో దాన్ని చైనా చాలా ఈజీగా తీసుకుంటుంది. కానీ మరోవైపు పాకిస్తాన్కు ఐఎంఎఫ్సి నుంచి భారీ మొత్తంలో డబ్బును శాంక్షన్ చేసింది అమెరికా. ఆ సమయంలో ప్రపంచ దేశాల ముందు మన భారత్ పాకిస్తాన్ ఉగ్రస్థావరం అలాగే ఉగ్రవాదాన్ని ఎక్కువగా ఎంకరేజ్ చేసే దేశం అని నిరూపించడానికి చాలా ప్రయత్నించింది, దానికోసం పోరాడింది. అయినప్పటికీ కూడా అమెరికా అండదండలు ఉండడంతో పాకిస్తాన్కు భారీ అమౌంట్ రిలీజ్ అయింది, అది కూడా ఆపరేషన్ సింధూర్కి ముందుగానే. ఇక భారత్ అలాగే రష్యా మధ్య సత్సంబంధాలు గత 2-3 నెలలుగా చాలా బలపడ్డాయి. రష్యా ఎప్పుడూ కూడా అమెరికాకు శత్రువే. అయితే తాజాగా టారిఫ్ల కారణంగా రష్యా, భారత్, బ్రెజిల్ అలాగే చైనా, ఒక మాటలో చెప్పాలంటే బ్రిక్స్ దేశాలన్నీ కూడా అమెరికాకు వ్యతిరేకంగా మారిపోయాయి. మరోవైపు పాకిస్తాన్ మాత్రం అమెరికాకి దగ్గరికి వెళ్ళి ట్రంప్ని నోబెల్ పీస్ ప్రైజ్కు నామినేట్ చేయడం జరిగింది. ఇక్కడే పాకిస్తాన్ పప్పులో కాలేసింది. పప్పులో తాను కాలేయడమే కాకుండా అమెరికాను కూడా లాగించి ఇద్దరు కలిసి సాంబార్లో డ్యాన్స్ చేశారు. కారణం ఏంటంటే పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధం ఆపానని ఈయన చెప్పుకు తిరుగుతున్నాడు. మరోవైపు పాకిస్తాన్ కూడా అవును ఆపేశాడు, ఆయన చెప్పడం వల్లే మేము ఆగిపోయామని చెప్తున్నారు. కానీ దీనిలో చాలా అంటే చాలా అద్భుతమైన ట్విస్ట్ ఏంటంటే అసలు మన భారత్ ఒప్పుకోలేదు, మాకు ఏ అధ్యక్షుడు చెప్పలేదని, పాకిస్తాన్ చెప్తేనే మేము ఆపామని, దానికి సంబంధించిన పూర్తి స్థాయి వివరాలను బయట పెట్టామంటూ చెప్పడం జరిగింది. మరోవైపు ఇక్కడ ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఏళ్ల తరబడి శత్రువుగా ఉన్న చైనా మన భారత్కు మిత్రత్వంతో పూర్తి స్థాయి ఫెసిలిటీస్ని అందించడంతో ఇప్పుడు పాకిస్తాన్కి అలాగే చైనాకి పడటం లేదు. ఎందుకనంటే ఇక్కడ చైనా కనుక పాకిస్తాన్ లేకపోతే, తోడుగా లేకపోతే పాకిస్తాన్కు చిప్పగతని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఆల్రెడీ ట్రంప్ పాకిస్తాన్లో ఆయిల్ నిల్వలున్నాయి, మేము వెళ్ళి తవ్వుకోవాలి, మీకు ఎవరికైనా కావాలంటే వెళ్ళి తవ్వుకోండి అనగానే చైనాకు పిచ్చెక్కింది. ఒక మాటలో చెప్పాలి అంటే ఇంత కష్టపడి చేసిందంతా వృధా పాలైపోయింది అనేసి అక్కడ చైనా అభిప్రాయం. ఇక్కడ డాట్స్ ఎలా కలుస్తున్నాయో మీరు గమనించండి. ఎప్పుడైతే చైనా భారత్తో సత్సంబంధాలు ఏర్పరచుకుందో పాకిస్తాన్ మిత్రత్వ దేశంగా పక్కన పెట్టేసింది. ఫ్రెండ్స్, నోబెల్ పీస్ ప్రైజ్ పథకానికి ఇరాన్, ఇజ్రాయెల్ కాదండి సపోర్ట్ చేయాల్సింది మన భారత్, అలాగే రష్యా, అలాగే చైనా. ఈ మూడు దేశాలు కూడా మూడు పవర్ఫుల్ దేశాలని చెప్పచ్చు. ఎందుకనంటే మన మోదీ గారు అంటే మన భారతదేశం కనుక చూసినట్టయితే అత్యంత గ్రోయింగ్ జీడిపి అంటే ఫోర్త్ గ్రోయింగ్ హైయెస్ట్ జీడిపిగా ఉంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, చైనా అత్యధికమైన జనాభా కలిగి ఉండడంతో పాటు మంచి టెక్నికల్ కూడా ముందుకు వెళ్తోంది. ఇంకా రష్యా గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. అత్యధిక వనరులు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో పాకిస్తాన్ లాంటి ఒక చిరిగిపోయిన హవాయి చెప్పు లాంటి దేశాన్ని పట్టుకుని అమెరికా బాధపడుతుంది. అంతేకాకుండా అమెరికా గనక మన భారతదేశంతో పాటు చైనా, రష్యాతో ఈ టారిఫ్లతో సంబంధించి మంచి సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుంటే ట్రంప్కి ఎంతోమంది నోబెల్ పీస్ ప్రైజ్ పథకం రావాలి అని చెప్పేసి రికమెండ్ చేసేవాళ్ళు. అంతేకాకుండా ఆయన చెప్పిన మాటతో యుద్ధాలు ఆగి ఉండేవి. దాంతో ఆయన కోరుకున్న కల నెరవేరేది. ఏరి కోరి శనిని నెత్తి మీద పెట్టుకోవడం అంటే ఇదే.